Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 సార్వత్రిక ఎన్నికల తర్వాత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలలోకి వెళితే ఏ విధమైనటువంటి రెస్పాన్స్ వస్తూ ఉందో ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లకు పరిమితం అవ్వడానికి కారణం ఏంటి అని ప్రతి ఒక్కరూ కూడా దీని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా అనేక మంది అనేక అనుమానాలు వ్యక్తం చేస్తూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు శకున పాచకులు అన్నారు, అనేక మంది ఈవీఎం ట్యాంపరింగ్ అన్నారు. ఇవన్నీ పక్కన పెడితే మొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత మొదటిసారి ఒక ఉప ఎన్నిక జరుగుతూ ఉన్నది. ఇదే పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నిక. ఈ ఎన్నికలలో అక్కడ విజయం సాధించినా సాధించకపోయినా అక్కడ ఒరిగేదేమీ లేనప్పటికీ అధికార పార్టీ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ విధంగా కుట్రలు పన్నాలి, ఖచ్చితంగా ఇక్కడ ఏదో చేసైనా సరే మనం విజయం సాధించాలి, అభ్యర్థిని కూడా నిలబెట్టడానికి అభ్యర్థి లేకపోవడంతో బీటెక్ రవి గారి సతీమణిని నిలబెట్టారు. అయితే ఇక్కడ గమనించవలసింది మరొకటి ఏంటంటే పులివెందుల ప్రజలు పులివెందుల వైఎస్ ఫ్యామిలీకి పెట్టిన పేరు. పులివెందులలోని ప్రతి గ్రామము వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, రాజారెడ్డి గారు కావచ్చు, లేకపోతే రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, వారి ఇంటిలో వారు చేసిన సహాయం ప్రతి ఇంటికి చేరి ఉంటుంది. పులివెందుల ప్రజలు ముఖ్యంగా ఇప్పుడు పులివెందుల జెడ్పీ స్థానానికి గమనించాల్సింది ఒకటే, అనేక మంది వైఎస్ఆర్సీపీ నాయకులను, అభిమానులను, కార్యకర్తలను కేసులు పెట్టి, బైండోవర్ కేసులు పెట్టి స్టేషన్లలో పెడతా ఉన్నారు. అలాగే అనేక కార్యక్రమాలకు కూడా తెరలేపుతూ ఉన్నారు. ఓటు హక్కును కూడా వినియోగించుకోకుండా ఒక ఊరి నుంచి మరొక ఊరికి ఓట్లు పోలింగ్ బూతులను మార్చడం కూడా చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. పులివెందుల జెడ్పీటీసీలో ఉన్నటువంటి 10,600 ఓట్లు ఖచ్చితంగా ఇప్పుడు దేశం రాష్ట్రం కూడా చూస్తూ ఉంది. పులివెందులలో ఏం జరగబోతూ ఉంది? జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని పులివెందుల ప్రజలు గెలిపిస్తారా, లేదంటే వ్యవస్థలు ప్రభుత్వం ఒక పక్కన ప్రజలందరినీ ఆపి మేమే గెలిచాము అనేటట్టు నిర్ణయించుకొని వారు చెప్పుకుంటారా అనేది ఇప్పుడు దేశ ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. పులివెందుల ప్రజలు నిర్ణయం తీసుకునే సమయం వచ్చింది. వైఎస్ ఫ్యామిలీ చేసినటువంటి డెవలప్మెంటు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 సార్వత్రిక ఎన్నికల్లో విజయం కోసం కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలని నెరవేర్చారా? పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కట్టినటువంటి మెడికల్ కాలేజీని ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎందుకు ఆగిపోయింది? పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల ప్రజలకి వారి పిల్లల భవిష్యత్తు కోసం కట్టినటువంటి ఈ మెడికల్ కాలేజీని ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఆపాల్సి వచ్చింది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా రాయలసీమలో రాయలసీమ గూండాలు, రాయలసీమ రౌడీలు అని ప్రతి ఒక్కరూ మాట్లాడారు. మరి ఈరోజు మళ్ళీ వచ్చి మాకు ఓట్లు వేయండి అని అడుగుతూ ఉన్నారు. ఆలోచన చేయండి పులివెందుల ప్రజలారా. పులివెందులలో ఉన్నటువంటి లేకపోతే రాయలసీమలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కంపెనీని ఈరోజు తరలించుకొని అమరావతికి వెళ్ళిపోయారు. ఇది మీ అందరికీ తెలిసిందే. ఆలోచన చేసి ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుందామా, లేదంటే కూటమి ప్రభుత్వం ఇక గెలిపిస్తే ఇదే ఫ్యాక్షన్ని ఇదే తరహాలో దీనిని ముందుకు తీసుకెళ్తారు. రాయలసీమ గూండాలన్న వారు ఇలాంటి గొడవలన్నీ పెట్టి తిరిగి మరలా పులివెందుల రాయలసీమ గూండాలు అని మిమ్మల్ని అంటారు. కాబట్టి ఖచ్చితంగా నిర్ణయం తీసుకున్న సమయం మీ దగ్గరకు వచ్చింది కాబట్టి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని కోరుతా ఉన్నాం. పులివెందుల ఉన్నటువంటి 10,600 మంది కూడా ప్రతి ఒక్కరూ మీ ఓటు హక్కును వినియోగించుకొని రాష్ట్రం మొత్తం మీ వైపు చూస్తుంది కాబట్టి మీ వైపు మీరు నిర్ణయం తీసుకోవాలని, మీరు ఎవరికి ఓటేసినా మీ నిర్ణయాన్ని మాత్రం ఖచ్చితంగా చెప్పాలని కోరుకుంటూ ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేసిన అభివృద్ధిని, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసిన పరిపాలనను కూడా ఆలోచన చేయాలని కోరుతా ఉన్నాం. Thank you.